హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చూస్తుంది K R Babu real estate channel. ఈ రోజు మేము ముందుకు అతి తక్కువ బడ్జెట్లో ఇండివిజువల్ హౌస్ తీసుకురావడం అయిందండి. ఇది ఈ హౌస్ విషయానికి వస్తే ఓన్లీ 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 నలభై ఐదు లక్షలు మాత్రమే. చూడండి, ఈ హౌస్ డీటెయిల్స్కి వస్తే ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్ గల హౌస్ అండి. కిందనంతా మనకి ఓపెన్ సెల్లర్ ఇచ్చాం. పైన మనకి టూ బిహెచ్కే వస్తుంది. అతి తక్కువ బడ్జెట్లో ఒక కుటుంబానికి సరిపోయే విధంగా ఒక మంచి హౌస్ మీకు ముందుకు తీసుకురావడం అయిందండి. చూడండి, ఫ్రంట్ ఎలివేషన్ గుడ్ ఎలివేషన్ అండి. ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో ఉన్న హౌస్ ఇది. మన ఛానల్లో చాలా ప్రాపర్టీస్ పెట్టి ఉన్నాను. మరిన్ని ప్రాపర్టీస్ మీరు ఒకసారి మా ఛానల్ అంతా ఒకసారి వెతికితే మీకు నచ్చిన ప్రాపర్టీ ఇంకా దొరుకుతాయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఇటువంటి ప్రాపర్టీస్ కావాలనుకున్న వారికి తెలియజేయవలసిందిగా, షేర్ చేయవలసిందిగా, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. మన ఛానల్లో చాలా ప్రాపర్టీస్ పెట్టాను. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మరిన్ని ప్రాపర్టీస్ మీ ముందుకు ప్రత్యక్షం అవుతాయి. కావున గంట సింబల్ కూడా మీరు టచ్ చేయండి సార్. ఓకే, ఈ హౌస్ విషయానికి వస్తే చూడండి, ఫ్రంట్ ఎలివేషన్ గుడ్ ఎలివేషన్ అండి. ఇదంతా మనకి front elevation. Putty, fall ceiling, individual bore వేసిస్తామండి. Red బ్రిక్స్తో మనకి కన్స్ట్రక్షన్ చేస్తాము. నా పిల్లర్స్తో మనకి హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తామండి. మనకి సిక్స్టీన్లు మనకి నాలుగు వస్తాయి, ట్వెల్వ్లో రెండు వస్తాయి. మొత్తం మీద ఆరు పిల్ల ఆరు సింహాద్రి టిఎంసి రాడ్లతో మనకి కాలమ్స్ వేస్తామండి. మనకి సిక్స్ ఫీట్ లోతు వేస్తామండి కిందన గ్రౌండ్ వర్క్. చూడండి, ఇదంతా మనకి ఓపెన్ సెల్లార్ వస్తుంది. మనకి పన్నెండు పిల్లర్లతో ఉన్న హౌస్ అండి. ఓన్లీ అతి తక్కువ బడ్జెట్లో, ఓన్లీ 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 నలభై ఐదు లక్షలకే అతి తక్కువ బడ్జెట్లో ఈ హౌస్ మీ ముందుకు తేవడమైందండి. చూడండి, ఇదంతా మనకి ఓపెన్ సెల్లార్ వస్తుంది. ఓకే, మన టెర్ర హౌస్ మీదకి వెళ్దాం. మనకి స్టెప్స్కి మనకి టైల్స్ వేసి ఇచ్చాం. చూడండి, ఇది మనకి బాల్కనీ వస్తుంది, front balcony. Putty, fall ceiling, red బ్రిక్స్తో మనకి కన్స్ట్రక్షన్ చేసేస్తాను అండి. ఇదంతా మనకి హాల్ వస్తుందండి. చూడండి, మంచి కలర్స్తో మంచి డిజైన్తో వేసిచ్చాం. మెయిన్ డోరు టేక్ వుడ్ వస్తుందండి. ఇదంతా టేక్ డోరు, టేక్ వుడ్ వస్తుందండి. టేకు గుమ్మం. మనకి two by two, two by four మన టైల్ టైల్స్ వేసేస్తామండి. ఫాల్ సీలింగ్ మన జిప్సం ఫాల్ సీలింగ్ వస్తుందండి. చూడండి, ఇదంతా మనకి హాల్ వస్తుంది. సిక్స్టీ ఫైవ్ ఇంచెస్ టీవీ అవైలబుల్గా ఉంటుందండి ఇక్కడ. ఇదంతా హాలు మంచి స్పేసీగా ఉంటుంది. అతి తక్కువ బడ్జెట్లో మనకి నలభై ఐదు లక్షలకే మనకి ఈ హౌస్ మీకు సొంతం చేసుకోవచ్చు. ఈస్ట్ ఫేసింగ్ గల హౌస్. ఇదంతా హాలు. ఎలక్ట్రిసిటీ మనకి గోల్డ్ మెడల్ ఇస్తామండి. హాల్ సైజ్ మనకి టెన్ ఇంటూ ట్వెల్వ్ వస్తుంది.
ఇదంతా హాలు. హాల్లో పూజ రూమ్ ఇచ్చామండి. ఇదంతా మనకి పూజ రూమ్ వస్తుంది. ఇక్కడ క్వాలిటీ పరంగా దేనికి కాంప్రమైజ్ కావండి. మన ఛానల్లో చాలా ప్రాపర్టీస్ పెట్టి ఉన్నాను, అవన్నీ చూడండి. అందులో ఏ హౌస్ నచ్చితే హౌస్ మీరు బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. మనం డూప్లెక్స్ హౌస్లు, ఇండివిజువల్ హౌస్లు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు మన వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో సేల్ చేస్తూ ఉంటామండి. ఇది ఈ హౌస్ విషయానికి వస్తే ఈస్ట్ ఫేసింగ్, నార్త్ ఫేసింగ్ రెండు గుమ్మాలు ఉన్నాయండి. మనకి చుట్టూ మనకి టూ ఫీట్ మనం వదిలామండి. నార్త్ సైడు హాల్ సైజు మనకి ట్వెల్వ్ ఇంటూ టెన్ వస్తుంది. ఓకే, ఇది మనకి డైనింగ్ స్పేస్ వస్తుంది. ఇక్కడ ఇక్కడ డైనింగ్ స్పేస్ వస్తుంది. డైనింగ్ స్పేస్ దగ్గర మనకి చూడండి మంచి ఫాల్ సీలింగ్, మంచి కలర్స్ పుట్టితో వేసి ఇచ్చామండి. క్వాలిటీ పరంగా దేనికి కాంప్రమైజ్ కాము. ఎలక్ట్రిసిటీ మీకు గోల్డ్ మెడల్ వేసి ఇస్తాను. రెడీ టు మూవ్ హౌస్ అండి. ఓకే, కిచెన్ పార్ట్కి వెళ్దాం. ఇదంతా మనకి కిచెన్ పార్ట్ వస్తుంది. కిచెన్ కిచెన్ మనకి సిక్స్టీన్ టు ఎయిట్ వస్తుంది. మనకి పైన మన అటక టైప్లో ఒక సామాగ్రి పెట్టుకోవడానికి ఇచ్చాం, కబోర్డ్స్ ఇచ్చాం. ఉడా ఫ్లాట్స్ అయితే మనకి వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం సరౌండింగ్ ఏరియాలో మనకి తగరపువలస, అనంతపురం, భీమిలి, భోగాపురం, కాపులుప్పాడ, పైడిపేవరం అన్ని ఏరియాలో వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఏరియాలో ఉడా flats, residence flats, commercial flats అందుబాటు ధరల్లో గంధమొక్కల ఫ్లాట్స్ అతి తక్కువ బడ్జెట్లో ఉన్నాయండి. మీరు కన్స్ట్రక్షన్ చేసుకోవడానికైనా లేదంటే ఇన్వెస్ట్మెంట్ కోసమైనా అవి కూడా మీరు ఒకసారి మన ఛానల్లో పెట్టి ఉన్నాను, అవి కూడా మీరు ఒకసారి చూసుకుని మీకు నచ్చిన ప్రాపర్టీ మీరు బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఓకే, మేజర్ బెడ్రూమ్కి వెళ్దాం. ఇదంతా మనకి మేజర్ బెడ్రూమ్ వస్తుంది. చూడండి, క్వాలిటీ పరంగా దేనికి కాంప్రమైజ్ కావండి. మన ఛానల్లో చాలా ప్రాపర్టీస్ పెట్టాను, అన్నీ చూడండి. ఏ హౌస్ నచ్చితే హౌస్ మీరు బుక్ చేసుకోవాల్సిందిగా మనకు కోరుకుంటున్నాం. ఇది మనకి మేజర్ బెడ్రూమ్ మనకి లెవెన్ ఇంటూ ట్వెల్వ్ వస్తుంది. అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చాం. ఫ్లష్ డోర్స్ వస్తాయండి. లోపల డోర్లు, మెయిన్ డోర్లు, సింహద్వారం మనకి టేక్వుడ్ వస్తుంది. లోపల డోర్లు అండి ఫ్లష్ డోర్స్, వేపకర్ర వస్తుంది, గుమ్మాలు. యూపీవీసీ మనకి అటాచ్డ్ బాత్రూమ్కి యూపీవీసీ డోర్ వేసిస్తాం, అటాచ్డ్ వెస్టర్న్ వేసిస్తాం బాత్రూము. కిటికీలకి మనకి యూపీవీసీ సైడ్ డోర్లు ఇస్తామండి మనకి దోమతెరలతో మూడు లేయర్లు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఇటువంటి ప్రాపర్టీస్ కావాలనుకుంటే వారికి తెలియజేయవలసిందిగా, షేర్ చేయవలసిందిగా, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నామండి. ఇప్పటివరకు మనకి hall, major bedroom, kitchen, dining space చూసామండి.
అతి తక్కువ బడ్జెట్లో ఇది వేపగుంటకి అతి సమీపంలో ఉన్న హౌస్ అండి. ఇది రెసిడెన్స్ ఏరియాలో హౌస్ కన్స్ట్రక్ట్ చేసాం. మన ఛానల్లో చాలా ప్రాపర్టీస్ పెట్టి ఉన్నాను, అవన్నీ మీరు చూడండి. ఓకే, సెకండ్ బెడ్రూమ్కి వెళ్దాం. ఇదంతా మన సెకండ్ బెడ్రూమ్ వస్తుంది. సెకండ్ బెడ్రూమ్ మళ్ళీ టెన్ ఇంటూ లెవెన్ వస్తుంది. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చాం. పుట్టి, ఫాల్ సీలింగు అన్నీ వేసి ఇచ్చామండి. Ready to move house. నాలుగైదు హౌసులు చూడండి. అందులో ఏ హౌస్ నచ్చితే హౌస్ మీరు బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. లేదా మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసేస్తాం. డూప్లెక్స్ హౌస్లు two B H K, three B H K, four B H K కూడా కన్స్ట్రక్షన్ చేస్తాం. గ్రూప్ హౌస్లు కూడా ఉన్నాయండి. ఇప్పుడే ఏ హౌస్ని బుక్ చేసుకోవాలనుకుంటే మన స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోవాల్సిందిగా, ఏమైనా డౌట్లు ఉన్నా మీరు తెలుసుకోవాల్సిందిగా కోరుకుంటున్నామండి. ఏమైనా మనస్ఫూర్తిగా తీసుకోవాలని అనుకున్న వాళ్ళు మాత్రమే మీరు ఫోన్ చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. అంటే కొంతమంది ఏజెంట్లు మీరు ఫోన్ చేస్తున్నారు, వారికి తెలియజేయలేకపోతున్నాం కొన్ని. టూ బిహెచ్కే అండి. అతి తక్కువ బడ్జెట్లో ఒక ఫ్యామిలీకి సరిపోయే విధంగా ఈ హౌస్ మీకు సరిపోతుందండి. ఎయిటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్లో మనకి ఈ హౌస్ కన్స్ట్రక్ట్ చేసాం. ఫ్రంట్ మనకి థర్టీ ఫీట్ రోడ్డు వస్తుంది. టూ బిహెచ్కే హౌస్ వస్తుంది. పైన ఓపెన్ టెర్రస్ ఇచ్చి ఇచ్చాం. మరో ఫ్లోర్ వేసుకోవచ్చు కావాలంటే. లేదా మీకు నచ్చిన విధంగా మనకి ఎక్కువ స్క్వేర్ యార్డ్ గల హౌస్లు మన ఛానల్లో పెట్టి ఉన్నాను, అవన్నీ చూడండి. ఏ హౌస్ నచ్చితే హౌస్ మీరు బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఉడా ఫ్లాట్స్ అయితే తగరపువలస, అనంతపురం, భీమిలి, భోగాపురం, కాపులపాడు, పైడిభీమవరం, కొత్త వలస అన్ని ఏరియాలో మనకు ఉడా flats, residence flats, commercial flats, గంధం మొక్కల ఫ్లాట్స్ అతి తక్కువ బడ్జెట్లో లోన్ సదుపాయంతో ఇప్పుడే కన్స్ట్రక్ట్ చేసుకోవడానికి అన్ని ఫ్లాట్స్ ఉన్నాయండి. ఇన్స్టాల్మెంట్ కూడా ఉంది ఈఎంఐ పద్ధతిలో ఉడా ఫ్లాట్స్. ఈ హౌస్ విషయానికి వస్తే మనకి వేపకుంటకి అతి సమీపంలో ఉన్న ఎయిటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్లో జీ ప్లస్ వన్ కన్స్ట్రక్ట్ చేసాం.